Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. వేకుజామునే లేచి పరలోకపు తలుపు తట్టారండి. మనకు లేని వాటి కోసం, మనకు అవసరమైన వాటి కోసం, దేవుడు మనకు వాగ్దానం చేసిన వాటి కోసం ఖచ్చితంగా మనం పరలోకపు తలుపును తడుతూనే ఉండాలి. తప్పకుండా వేకుజాము లేచి ప్రార్థన చేయాలి. అప్పుడే మనం అనుకున్న వాటిని సాధించగలం. దేవుని చిత్తానుసారంగా మనం వాటిని పొందుకోగలం. చిన్న వాక్యం చూసుకుందాం. ఒకటో సమూయేలు పదహైదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవుడు కొన్నిసార్లు మనల్ని కొన్ని విచిత్రమైన పనులు చేయమని ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. మనం అనుకుంటూ ఉంటాం అనవసరంగా ఈ పని ఎందుకు చేయాలి అని. అయితే దాని ఫలితము దేవునికే తెలుసు. మనం చేయాల్సింది దేవుని మాటకు విధేయత చూపడం, అదే ముఖ్యం. కొన్ని సంవత్సరాల క్రితం స్టీఫెన్ గ్రెలెట్ అనేటువంటి ఒక సువార్థికుడు అడవికి సమీపంలో ఉన్న గ్రామంలో సువార్త ప్రకటిస్తూ ఉండేవాడంట. ఒకరోజు దేవుడు ఆ సువార్థికునితో కట్టె అడవిలో కట్టెలు కొట్టే వారి యొద్దకు వెళ్ళి సువార్త ప్రకటించు అన్నాడంట. స్టీఫెన్ లేచి అడవిలో కట్టెలు కొట్టే వాళ్ళ దగ్గరికి సువార్త ప్రకటించడానికి వెళ్ళినాడంట. అయితే ఆ రోజు కట్టెలు కొట్టేవాళ్ళు వేరే ప్రాంతంలో కట్టెలు కొట్టడానికని అందరూ వెళ్ళిపోయినారు. గుడిసెలన్నీ ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఎవరూ లేకుండడం చూచినటువంటి స్టెఫను ఎవరూ లేరని గమనించి తిరిగి వెనక్కి వస్తా ఉన్నాడంట. అయితే ప్రభు అతనితో గట్టిగా, స్టెఫన్, ఆ ఖాళీ గుడిసెకు బోధించు అన్నాడంట. అయ్యో ప్రభువా, అక్కడ ఎవరూ లేరు నాయనా అని చెప్పి తిరిగి వస్తున్నాడంట. అయితే పరిశుద్ధాత్మ దేవుడు గట్టిగా ఆజ్ఞాపించాడంట. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణను త్రోసిపుచ్చలేని స్టెఫన్ ఖాళీ గుడిసె ముందు నిలబడి దేవుడు తన హృదయంలో ఉంచినటువంటి మాటలను బిగ్గరగా ప్రకటిస్తూ ఉన్నాడంట. దేవుడు ఎందుకు తనను ఆ ఖాళీ గుడిసె ముందు నిలబడి సువార్త ప్రకటించమని ఆజ్ఞాపించాడో స్టెఫన్కు అర్థం కాలేదు. ఆశ్చర్యపడుతూ ఇంటికి తిరిగి వచ్చినాడు. కొన్ని సంవత్సరముల తర్వాత ఒక వ్యక్తి స్టెఫన్ను కనుక్కొని దగ్గరికి సమీపించి, అమ్మయ్య, ఇన్ని సంవత్సరాలకు నేను మిమ్మల్ని కనుగొన్నాను అని సంతోషంతో అన్నాడంట. అయితే స్టెఫన్ ఆ వ్యక్తిని ఆశ్చర్యంగా చూస్తూ, అయ్యా, మీరెవరో నాకు తెలియదు అన్నాడంట. అందుకు ఆ వ్యక్తి అంటున్నాడు, ఏమండి, అడవిలో కొన్ని సంవత్సరాల క్రితము ఒక ఖాళీ గుడిసె ముందు సువార్త ప్రకటించింది మీరే కదా అన్నాడంట. అవునండి, నేనే. అయితే ఆ రోజు అక్కడ ఎవరూ లేరు అన్నాడంట. అందుకు ఆ వ్యక్తి అంటున్నాడు స్టెఫన్తో, అయ్యా, నేను కట్టెలు కొట్టేవారి మేస్త్రినండి.
మేము ఆ రోజు కట్టెలు కొట్టడానికని చెప్పి వేరే ప్రాంతంలోకి అందరం వెళ్ళాము. అయితే నేను నా గొడ్డల్ని మర్చిపోయాను నా గుడిసెలో. తిరిగి తీసుకోవడానికని చెప్పి నేను గుడిసె దగ్గరికి వచ్చాను. మీరు ఖాళీ గుడిసె ముందు బిగ్గరగా నిలబడి ఏదో మాటలు మాట్లాడడం నేను విన్నాను. అసలు మీరు ఏమి మాట్లాడుతున్నారా తెలుసుకోవాలని ఒక చెట్టు చాటు నుండి మీ ప్రసంగమంతా విన్నానండి. మీరు ప్రకటించినటువంటి క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను నేను గుర్తించాను. నేను బైబిల్ గ్రంథం కొనుక్కొని ఆయనను నా సొంత రక్షకుడిగా స్వీకరించి బైబిల్ గ్రంథం చదువుతూ నేను క్రైస్తవుడునయ్యాను. అంతేకాదు, నా క్రింద పనిచేసే వారికి నేను సువార్తను ప్రకటిస్తూ వెయ్యి మందికి పైగా యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వారిని నడిపించాను. వారిలో ముగ్గురు పాస్టర్లు కూడా అయ్యారండి అన్నాడంట. ఆ మాటలు విన్నటువంటి స్టెఫన్కు కళ్ళు చెమ్మగిలినాయంట. ఆనాడు దేవుడు ఎందుకు ఖాళీ గుడిసె ముందు నిలబడి తనను ప్రకటించమని చెప్పాడో, ఆ మాటలు ఎంత పని చేశాయో అతనికి ఇప్పుడు అర్థమైందంట. దేవుని బిడ్డలారా, విధేయత ఎంతటి గొప్ప ఫలితాన్ని ఇచ్చిందో చూడండి. బలులు అర్పించడం కంటే దేవుని మాట వినడం శ్రేష్టం. విధేయత చూపి, దేవుని మాటకు విధేయత చూపి మనం ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు మన జీవితంలో జరగడం మనం చూస్తాం. విధేయత చూపకుండా మనం చేసే ప్రార్థనలకు జవాబు రాదు. ఈరోజు దేవుడు నీతో ఏ మాటకు విధేయత చూపమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఆయన నీకు ప్రేరేపించేటువంటి దేవుని మాటకు లక్ష్యపెట్టు. ఆయన మాటకు విధేయత చూపు. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు, ఏ ప్రాంతంలో ఉండమంటున్నాడు, ఎవరికి సువార్త ప్రకటించమంటున్నాడు, ఎవరికి నీ సాక్ష్యాన్ని పంచుకోమని దేవుడు ప్రేరేపణిస్తున్నాడో ఆయన మాటకు గనక నువ్వు లోబడినట్లయితే కొన్ని ఆత్మలనైనా మనము దేవుని రాజ్యంలోకి మనం చేర్చగలం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వేలాది స్తోత్రాలు ప్రభువా. విధేయత ఎంత గొప్ప ఫలితాలను మా జీవితంలో అనుగ్రహిస్తుంది నాయన. బలులు అర్పించడం కంటే మాట చూపడం, మాట వినడం శ్రేష్టం. విధేయత చూపకుండా మేము చేసే ప్రార్థనలకు జవాబు రాదు. దయచేసి వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి తండ్రి. మాట వినుటకు, విధేయత చూపుటకు, మీ ప్రేరేపణలకు లోబడుటకు ఏ విషయంలో మీరు ఇది చేయండి అని ఆజ్ఞాపిస్తున్నారో వాటన్నిటిని చేసి మీ రాజ్యము కొరకు ఆత్మను సంపాదించుటకు ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇంకా ఇవ్వని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసు ప్రభును మీ రక్షకుడిగా స్వీకరించండి. ఆయన నీ పాపములను క్షమించడానికి, ఆయన నిన్ను పరలోక రాజ్య వారసుడుగా చేయడానికి కలువరి శిలువలో తన రక్తాన్ని గార్చినాడు. ఆయన తిరిగి లేచినాడు. తన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వగోరుచున్నాడు. ఆయన యందు విశ్వాసముంచు. ఆయన నామం నందు ప్రార్థన చేసినట్లయితే ప్రభు తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. ఆ కట్టెలు కొట్టే వ్యక్తి ఏ రీతిగా తన హృదయాన్ని క్రీస్తు ప్రభుకు అర్పించాడో, సొంత రక్షకునిగా స్వీకరించి తన సాక్ష్యానికి అనేకులకు చెప్పాడు. అలాగే ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆ పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వగోరుచున్నాడు. పరలోక రాజ్య వారసునిగా నిన్ను చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.